అందరికీ నమస్కారం. మీ Public servent Maths Gouse. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో టమాటా యొక్క ధర చాలా వరకు డౌన్ఫాల్ అయింది. టమాటా రైతులు చాలా ఆవేదనతో ఈ యొక్క వాళ్ళు రాబడి ఎక్కువైంది. చూడండి టమాటా యొక్క చూడండి ఆపిల్ సైజ్ లాగా ఉంది ఒక టమాటా సైజ్ చూడండి. రాబడి ఎలా ఉందో, ఎంత రాబడి, ఎంత కష్టపడేసి రైతన్నలు సాగు చేసిన టమాటా అనేది ఈ టమాటా 1 రూపాయి 2 రూపాయలకి కొనుగోలు చేసుకుని ఆ గిట్టుబాటు ధర లేకుండా చాలా అవస్థపడుతున్నారు. మార్కెట్లో దీని అమ్మకాలు చేయడానికి వాళ్ళు అక్కడి నుంచి రవాణా ఖర్చులకు కానీ కూలీలకు కానీ ఇవ్వడానికి కానీ ఏం వాళ్ళకి లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఆలోచించి వాళ్ళకి గిట్టుబాటు ధర అనేది కల్పించడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. నా యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటంటే, ఏ విధంగా అయితే ఇప్పుడు టమాటా కెచప్ అనేది మామూలుగా కిసాన్ కెచప్ కానీ ఇటువంటి ఇండస్ట్రీస్ మనం కానీ ఏర్పాటు చేసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క టమాటా కెచప్ అనే జ్యూసెస్ ఎక్కువగా యూజ్ చేస్తుంటాం మనము. కాబట్టి ఈ యొక్క జ్యూసెస్ని మనము ప్రిపేర్ చేసుకోవడానికి, కెచప్స్ ప్రిపేర్ చేయడానికి ఇండస్ట్రియల్ ఏరియాగా మనము ఆంధ్రప్రదేశ్లో మనం అంటే ఇప్పుడు టమాటా రైతులు ఎక్కువ రాబడి ఎక్కువ ఉంది. ఒక చూడండి, ఇప్పుడు టమాటా యొక్క సాగు అనేది ఇక్కడ చూడండి ఎంత సైజు వచ్చింది టమాటా. రైతు అనేది ఎంత కష్టపడితే ఈ విధంగా సాగు తెచ్చుకోగలుగుతాడు చూడండి. ఒక టమాటా మనం పట్టుకుంటే ఎంత టమాటా ఇలాగా ఎంత ఉంది చూడండి. నా యొక్క ఉద్దేశం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీని మీద ఎక్కువగా ఆలోచిస్తుంది. కాబట్టి మెయిన్ ఇక్కడ చూసామంటే ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించాలి. అదేవిధంగా టమాటా దాని మీద కానీ మిర్చి మీద కానీ ఇంకా మనకి ఎక్కువగా ఈ యొక్క టమాటా అనేది ఇండస్ట్రియల్గా ఏం చెప్తున్నానంటే నా యొక్క మెయిన్ ఇదంటే ఇండస్ట్రియల్ పరంగా టమాటాకి జ్యూసెస్ ప్రిపేర్ చేయడానికి, కెచప్ ప్రిపేర్ చేయడానికి ఒక ఇండస్ట్రీస్ ఒక హబ్ గాను లేకపోతే ఒక ఇండస్ట్రియల్ ఏరియా గాను మనము ఏ విధంగా అయితే మ్యాంగో పల్ప్ చేస్తున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ టమాటా కూడా అటువంటి ఇండస్ట్రీస్ని మనము ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేసుకుంటే టమాటా రైతులు ఎక్కువగా సాగుబడి ఎక్కువ చేసింది. అప్పుడు ఏం చేసుకోవాలంటే ఇటువంటి ఇండస్ట్రీలకి ఆ టమాటాని అక్కడ సప్లై చేసుకుంటే రైతులు నష్టపోకుండా గిట్టుబాటు ధర అంటే ఇప్పుడు ఒక పంట చేసి సాగు చేసిన తర్వాత తను కష్టపడి ఎంత చేసుకున్న దాన్ని కూడా ఇంత అమౌంట్ అనేది ఒక ధర అనేది అతని చేతిలో ఉండకపోవడం అనేది చాలా విచారకరము. రైతుల పరిస్థితి చాలా విచారకరము. వాళ్ళ అప్పులు అయిపోవడము, ఒక్కోసారి టమాటా రేటు హైక్ అవుతుంది, ఒక్కోసారి డౌన్ఫాల్ అవుతుంది. ఈ సో లాటరీ సిస్టమ్ లాగా ఈ యొక్క టమాటా అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి ఈ టమాటా అనేది మనం చూసామంటే చూడండి, టమాటా సాగు అనేది ఎంత అద్భుతంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉందో చూడండి.
కాబట్టి ఇటువంటి ఇండస్ట్రీని ఏర్పాటు చేసుకునేసి గిట్టుబాటు ధర కల్పించేటట్టు ప్రభుత్వం కూడా ఇంకొంచెం శ్రద్ధ తీసుకునేసి రైతులకు కష్టాలు పడకుండా, వాళ్ళు ఆవేదన పడకుండా, వాళ్ళు వచ్చే రాబడిని ఇంత రేటుని ఫిక్స్ చేసుకుంటారో లేదంటే ఇంకా ఏదైనా ఇండస్ట్రీల పైన కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఇంకా సైడ్ కానీ, హైదరాబాద్ కానీ, అదే తెలంగాణలో కానీ అక్కడ కూడా పండించే వాళ్ళు ఉంటారు. ఇటువంటి ఇండస్ట్రీస్ మనం క్రియేట్ చేసుకుంటే బాగుంటుందనేసి ప్రతి ఒక్క టమాటా సాగు చేసే వాళ్ళకి ఒక ఎంటర్ప్రెనర్ గాను, ఇంకా ఏదైనా ఒక సంస్థ గాను ఏర్పాటు చేసుకునేసి మన స్వతహంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇటువంటి ఇండస్ట్రీస్ని ఎవరైనా ఎంటర్ప్రెనర్స్ రావడానికి అని ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మీ యొక్క Public servent Gouse. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా జనాలకి ఇంకా చైతన్యవంతం చేయడానికి, నేను అవేర్నెస్ తెచ్చుకోవడానికి, తేవడానికి ప్రయత్నిస్తున్నాను. ధన్యవాదాలు.